నమస్తే, నేను మీ అద్భుతం. ఈరోజు ఒక అద్భుతమైన కూరతో మీ ముందరకు వచ్చేసానండి. అదే బీన్స్ కూర. బీన్స్ని ఇలా ముక్కలుగా చేసుకుని ఉప్పు వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఎటువంటి నీళ్లు పోయక్కర్లేదండి, ఉప్పు వేసుకుని పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. స్టవ్ వెలిగించుకుని ముక్కుడు పెట్టుకుని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. బీన్స్ని మనం ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి, మసాలా కర్రీ అవి వాడుతుంటాము. కానీ ఇది నేను ఒక కమ్మని కూర తయారు చేశానండి. ఇప్పుడు పోపు వేగిపోయాక ఒక ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిపోయాక ఇందులోకి మనం ఒక పేస్ట్ వేసుకోవాలండి. అదే అల్లం పచ్చిమిరపకాయ. దీన్ని కచ్చాబచ్చగా దంచుకుని దాన్ని వేసుకోవాలి. ఈ కూరకి కారం అంతా ఈ పేస్ట్ అండి. అది మీ రుచికి చూసుకుని వేసుకోవాలి. వేసుకుని అల్లం కారం పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందాక ఉప్పు వేసుకుని ఉడికించి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ముందరగా ఉడికించుకునేవి కనుక ఎక్కువసేపు మనం వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ లోపల మనం ఒక పేస్ట్ తయారు చేసుకుందాము. దీన్ని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందరగానే బీన్స్ ఉడకడానికి ఉప్పు వేసుకున్నాం కనుక ఉప్పును చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక అరచిప్ప కొబ్బరి తీసుకుని దాన్ని ఇలా తురుముకుని ఇందులోకి వేసేసుకుని బాగా కలుపుకుంటే beanskobbari curry కూడా రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share and comment. కొబ్బరి కూర వేసాక ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువసేపు అక్కర్లేదు. తక్కువ ఆయిల్తో చక్కగా కమ్మని కూర రెడీ అయిపోయిందండి. ఇది సాంబార్కి, చారుకి సైడ్ డిష్గా బాగానే ఉంటుంది, చపాతీలకు కూడా బాగానే ఉంటుందండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే కమ్మనైన beanskobbari కూర ready. Please subscribe my channel.